Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం గతంలో ఒకానొక సమయానికి జరుగుతూ ఉన్న పనిని హిందీలో ఎలా చెప్పాలి అంటే, నిన్న నేను ఈ సమయానికి టీవీ చూస్తూ ఉన్నాను, నిన్న నేను ఈ సమయానికి హిందీ నేర్చుకుంటూ ఉన్నాను, లేకపోతే గత ఆదివారం ఉదయం 9 గంటలకి నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను, ఇలా ఏదైనా కూడా ఒక పని చేస్తూ ఉన్నాం గతంలో ఒకానొక సమయానికి అని ఎలా చెప్తాం. దీన్నే ఇంగ్లీష్లో Past Continuous Tense అంటారు. హిందీలో వచ్చేసరికి అపూర్ణ భూత్కాల్ అంటారు అనమాట. ఓకేనా? సో దీని గురించి తెలుసుకుందాం. అలాగే సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేయాలని కూడా తెలుసుకోబోతున్నాం. చాలా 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 ఇంపార్టెంట్. వీడియో చివరి వరకు చూడండి. స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇప్పటికే మనం లాస్ట్ సెషన్లో దీనికి సంబంధించిన సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా ఉంటుందనేది నేర్చుకున్నాం. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ ఏవి చూడనట్టయితే పైన కనిపిస్తున్న నెంబర్స్కి జస్ట్ ప్లేలిస్ట్ అని చెప్పేసి వాట్సాప్ చేయండి. మేము మీకు ఆ లింక్స్ అన్ని కూడా వాట్సాప్ ద్వారా పంపించగలుగుతాం. స్టార్ట్ చేద్దాం. చూడండి, నేను రాస్తూ ఉన్నాను. ఎప్పుడు? గతంలో అనమాట. నేను రాస్తూ ఉండినాను గతంలో. ఓకే, నేను నిన్న ఈ టైంకి రాస్తూ ఉన్నాను, నేను మొన్న ఉదయం 10 గంటలకు రాస్తూ ఉన్నాను, ఇలా ఏదైనా కూడా గతంలో ఒకనొక సమయానికి జరుగుతూ ఉన్న పని అనమాట. ఓకేనా? My లిక్ రహా థా, నేను వ్రాస్తూ ఉండినాను అని చెప్తున్నాను. My లిక్ రహా థా, నేను రాస్తూ ఉండినాను. నెక్స్ట్, నేను పరిగెడుతూ ఉన్నాను. My బాగ్ రహా థా లేదా my దౌడ్ రహా థా. My బాగ్ రహా థా అని చెప్పొచ్చు, లేదా my దౌడ్ రహా థా అని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, ఆమె తింటూ ఉంది. ఆమె తింటూ ఉంది. వహ్ ఆమె. ఓకే, ఖా రహీ థీ, ఖా రహీ థీ. చూసారు ఇక్కడ లేడీ కాబట్టి రహీ అని వచ్చింది, థీ అని వచ్చింది. ఓకేనా? ఖా రహీ థీ. అలాగే చూడండి, యాక్చువల్గా my lick రహా థా అన్నప్పుడు నేను రాస్తూ ఉన్నానని ఒక పురుషుడు చెప్తున్నప్పుడు ఇలా ఈ విధంగా చెప్తాడు అనమాట. అదే స్త్రీ చెప్తుంది అనుకోండి, ఆమె ఎలా చెప్తుందంటే లిక్ రహీ థీ అని చెప్తుంది ఆవిడ. అర్థమైందా మీకు? అలాగే నేను పరిగెడుతూ ఉన్నానంటే ఇది పురుషుడు చెప్తున్నాడు కాబట్టి దౌడ్ రహా థా అని చెప్తున్నాడు. అదే స్త్రీ అయితే దౌడ్ రహీ థీ అని చెప్పాలి. మే దౌడ్ రహీ థీ. అర్థమైంది కదా? వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. వే బాత్ కర్ రహే థే. వే వాళ్ళు, బాత్ కర్ రహే థే మాట్లాడుకుంటూ ఉన్నారు. వే బాత్ కర్ రహే థే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. చూడండి నెక్స్ట్, నిన్న మధ్యాహ్నం 3 గంటలకు మీరు ఏమి చేస్తూ ఉన్నారు? కల్ దోపహర్ 3 బజే ఆప్ క్యా కర్ రహే థే. కల్ దోపహర్ నిన్న మధ్యాహ్నం 3 గంటలకు 3 బజే మీరు ఏమి చేస్తూ ఉన్నారు? ఆప్ క్యా కర్ రహే థే. ఈ విధంగా మనం చెప్తాం అనమాట. నెక్స్ట్ మొన్న మధ్యాహ్నం 3:30కు మీరు అతనికి పాఠం బోధిస్తూ ఉన్నారు. పర్సోం, పర్సోం అంటే మొన్న, దోపహర్ అంటే మధ్యాహ్నం. ఓకే ఓకే, 3:30 బజే 3:30 కదా, 3:30 బజే ఆప్ ఉసే పాఠ పడా రహే థే అంటే అర్థం ఏంటి? మీరు అతనికి పాఠం బోధిస్తూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. రహే థే మీరు అన్నాం కాబట్టి రహే థే అని యూజ్ చేస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, అతను ఈ సమయానికి స్నానం చేస్తూ ఉన్నాడు. వహ్ అతడు, కల్ నిన్న, ఈ సమయమే ఈ టైంకి, ఓకే ఈ టైంలో లేదా ఈ సమయకో, ఈ సమయ పర్ ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. ఈ సమయ పర్ అని చెప్పొచ్చు, లేదా ఈ సమయకో అని చెప్తూ ఉంటారు. ఈ సమయమే, ఈ సమయంలో, ఈ సమయానికి. ఓకే, సో ఇలా ఇలా చెప్పొచ్చు అనమాట. నహారహాత, నహానా అంటే స్నానం చేయడం, నహారహాత స్నానం చేస్తూ ఉన్నాడు. వహ్ అతడు, కల్ నిన్న, ఇస్ సమయకో ఈ టైంకి, ఈ సమయ పర్ ఈ టైంకి, వహ్ అతడు, కల్ నిన్న, ఇస్ సమయ పర్ ఈ టైంకి, నహారహాథ, నహానా అంటే స్నానం చేయడం, నహారహాత అంటే స్నానం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, నిన్న ఈ సమయానికి చాలా గాలి వీస్తూ ఉంది. కల్ నిన్న, ఇస్ సమయ్ ఈ టైంకి, ఓకే, ఈ సమయ పర్ లేదా ఈ సమయమే, ఈ సమయంలో, ఈ సమయానికి ఇలా చెప్పవచ్చు అనమాట. బహుత్ హవా చల్ రహీ థీ, బహుత్ హవా చాలా గాలి, చల్ రహీ థీ, చలన అంటే వీయడం అని అర్థం వస్తుంది అనమాట. అంటే చలన అంటే నడవడం అని అర్థం వస్తుంది, కానీ దీన్నే గాలి వీయడం అనే అర్థంలో, హవా చలన అంటే గాలి వీయడం అనే అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. ఆమె నిన్న ఈ సమయానికి బట్టలు కుడుతూ ఉంది. వహ్ ఆమె, కల్ నిన్న, ఈ సమయ పర్ ఈ టైంకి, కపడే సీ రహితి, సీనా అంటే కుట్టడం అనమాట, సిలాయి కర్ణ లేదా సీనా అంటే కుట్టడం. వహ్ కల్ ఈ సమయ పర్ కపడే సీ రహితి అంటే ఆమె నిన్న ఈ టైంకి బట్టలు కుడతా ఉంది. నెక్స్ట్, మీరు నాన్న రోజంతా ఇల్లు శుభ్రం చేస్తూ ఉన్నారా? మీరు కామ నాన్న, ఓకే, రోజంతా ఇల్లు శుభ్రం చేస్తూ ఉన్నారా? క్యా ఆప్ ఔర్ పితాజీ దిన్ భర్, దిన్ భర్ అంటే రోజంతా, రాత్ భర్ అంటే రాత్రంతా, ఓకే, దిన్ భర్ సాఫ్ కర్ రహే థే, సాఫ్ కర్ రహే థే చేస్తూ ఉన్నారా? ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి యాక్చువల్గా మనం యాక్చువల్గా పేజ్ నెంబర్ ఇది ఎక్కడ ఉందంటే, ఇప్పుడు మనం నేర్చుకుంటున్న కాన్సెప్ట్స్ అన్ని ఎక్కడ ఉన్నాయంటే చూడండి పేజ్ నెంబర్ 56లో ఉన్నాయన్నమాట. ఓకేనా, పేజ్ నెంబర్ 56లో ఉన్నాయి. ఓకే, ఇంతకుముందు చూసిన ఎగ్జాంపుల్స్ అన్ని కూడా పేజ్ నెంబర్ 55లో ఉన్నాయి. సో ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నాం అంటే చూడండి, గతంలో ఒకానొక సమయానికి జరుగుతూ ఉన్న పనుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఓకే, అయితే ఈ అపూర్ణ భూత్కాల్ అనేది ఏంటంటే గతంలో ఒక సమయానికి జరుగుతున్న పనే కాకుండా గతంలో ఒక సమయానికి మొదలై వేరొక సమయం వరకు జరుగుతూ ఉన్న పనులు కూడా చెప్తుందన్నమాట. అంటే గతంలో ఒక సమయానికి మొదలై అలా కంటిన్యూ అవుతూ వేరొక సమయం వరకు, అంటే నిన్న ఎలా చెప్తాను ఎగ్జాంపుల్ ఎలా చెప్తాను చూడండి, నిన్న ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు నేను వాకింగ్ చేస్తూ ఉన్నాను. ఓకే, వాకింగ్ చేస్తూ ఉన్నాను నేను, అంటే 6 గంటలకు మొదలుపెట్టాం, 8 గంటల వరకు కూడా అలా నడుచుకుంటూ వెళ్ళాం అనమాట యాక్చువల్గా. ఓకే, వాకింగ్ చేస్తూ ఉన్నాం, లేదా వ్యాయామం చేస్తూ ఉన్నాం, లేదా వంట చేస్తూ ఉన్నాను. ఇలా గతంలో ఒకానొక సమయానికి మొదలుపెట్టి ఒకానొక సమయం వరకు అలా కంటిన్యూ అవుతున్న పని ఏదైతే ఉందో ఆ పని గురించి మనం మాట్లాడేటప్పుడు ఈ రహా రహే రహి ప్లస్ తాతేతీలు యూజ్ చేస్తాం అనమాట. ఓకే, చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్స్ వస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను నిన్న 2 గంటల నుండి 4 గంటల వరకు నిద్రపోతూ ఉన్నాను. మై నేను, కల్ నిన్న, మై నేను, కల్ నిన్న, దో బజేసే, దో బజేసే అంటే 2 గంటల నుండి, ఓకే, 4 గంటల వరకు, 4 గంటల వరకు సో రహా థా నిద్రపోతా ఉన్నాను. మైకల్ దో బజేసే 4 బజే తక్ సో రహా థా, ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్, నువ్వు పోయిన ఆదివారం ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు ఏం చేస్తూ ఉన్నావు? పిచ్చిలే రవివార్, పిచ్చిలే రవివార్ అంటే పోయిన ఆదివారం అనమాట. అగలే అంటే వచ్చే ఆదివారం, పిచ్చిలే అంటే పోయిన ఆదివారం, గడిచిన అని అర్థం వస్తుంది అనమాట. పోయిన ఆదివారం పిచ్చిలే రవివార్. తుమ్ నువ్వు 9 బజే సే 9 గంటల నుండి 10 బజే తక్ 10 గంటల వరకు క్యా కర్ రహే థే ఏమి చేస్తూ ఉన్నావు, ఏమి చేస్తూ ఉన్నావు, ఈ విధంగా మనం చెప్పొచ్చు. సో ఈ విధంగా రహా రహే రహీ ప్లస్ థా తేతి ఇవి యూజ్ చేసినట్టయితే గతంలో ఒకానొక సమయానికి మనం ఏం చేస్తున్నాము లేదా ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో చక్కగా చెప్పొచ్చు. లేదు గతంలో ఒకానొక సమయానికి మొదలై ఒకానొక సమయం వరకు మనం ఏమి చేస్తూ ఉన్నామో కూడా చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? నేను నిన్న ఈ టైంకి క్లాస్ చెబుతూ ఉన్నాను, నేను నిన్న 8 గంటల నుంచి 9 గంటల వరకు క్లాస్ చెప్తున్నాను. ఈ రెండు కూడా మనం రహా రహే రహితో చెప్పొచ్చు అనమాట. మేకల్ క్లాస్ లే రహా థా, మేకల్ 8 బజే క్లాస్ లే రహా థా అంటే నేను 8 గంటలకి క్లాస్ తీసుకుంటూ ఉన్నాను. మేకల్ 8 బజే సే 9 బజే తక్ క్లాస్ లే రహా థా అంటే నేను నిన్న 8 గంటల నుంచి 9 గంటల వరకు క్లాస్ తీసుకుంటూ ఉన్నాను అని కూడా చెప్పొచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మన స్పోకెన్ హిందీ బుక్ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పోకెన్ హిందీ బుక్ టోటల్గా 238 పేజెస్ లాంగ్ బుక్ అనమాట. ఇలాంటి విషయాలు చాలా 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 ఉంటాయి. ఇప్పటికి మనం 55-56 పేజెస్ నేర్చుకున్నాం ఇప్పటికంతే. ఈ బుక్లో 55 to 56 pages చూసాం మనం. దీనిలోనే ఈ 56 పేజెస్లోనే ఇంత నాలెడ్జ్ ఉంటే ఇంకా టోటల్ 238 పేజెస్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. సో చాలా చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్, చాలా ప్లాన్డ్గా ప్రతిరోజు కూడా మేము 4 నుంచి 5 గంటలు తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేస్తూ, ఆన్లైన్ క్లాసెస్ ద్వారా టీచ్ చేస్తూ వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది, ఏ కాన్సెప్ట్ తర్వాత ఏ కాన్సెప్ట్ చెప్తే అర్థమవుతుంది అనేది అంచనా వేస్తూ, ఓకే, ఎక్స్పెరిమెంట్స్, డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ, ఓకే, డెవలప్ చేసిన బుక్ అనమాట ఇది. కాబట్టి తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవడానికి ఇంతకు మించిన బెస్ట్ బుక్ అయితే మార్కెట్లో అవైలబుల్గా లేదు. ఆర్డర్ ఇవ్వడానికి వెంటనే పైన నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ఓకే, బుక్స్ కోసం కానీ, ఆన్లైన్ క్లాసెస్ కోసం కానీ, వీడియో కోర్సెస్ కోసం కానివ్వండి, ఇలా మీకు చాలా అనుభవం ఉండే చాలా చాలా కోర్సెస్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ కోర్సెస్ మీరు జాయిన్ అవ్వడానికి వెంటనే పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you so much.